హాయ్ అండి, కార్తీక pournami కదా, ఈ రోజైతే pattiseema వెళ్తున్నామండి. ఉదయాన్నే లెగేసి మా అత్తయ్య గారు నేను ఇంట్లో పూజ చేసుకున్నాము. దానికైతే అక్కడ స్నానం చేపిద్దామని చెప్పి ఇంకా వెళ్ళేటప్పుడు లేపాము. లోపు అన్నీ రెడీ చేసుకొని స్టార్ట్ అయ్యామండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా pattiseema? నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నానండి. అత్తయ్య గారు, మావయ్య గారు, మా వారు చాలాసార్లు వెళ్ళారు. నేను విరాన్ అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. టూ త్రీ డేస్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదరలేదండి. ఇంకా ఈరోజు కార్తీక pournami కూడా కదా, ఈరోజు స్టార్ట్ అయ్యాము. ఇంకా దారిలో పోసమ్మ తల్లి గుడి తెలుసా అండి మీకు? ఈ గుడికి కూడా చాలాసార్లు వచ్చాను, బాగుంటుంది. pattiseema అయితే వచ్చేసామండి. ఈరోజు చాలా జనం ఉంటారు, పౌర్ణమి కదా. ఈ మధ్యలో కుదురుతుందో కుదరదో అని చెప్పి విరాన్కి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా స్టార్ట్ అయ్యామండి. లాంచీ వస్తుంది చూసారా. ఇక్కడ శివరాత్రికి చాలా ఘనంగా చేస్తారటండి ఐదు రోజుల పాటు. ఈసారి శివరాత్రి ఖచ్చితంగా కుదిరితే రావాలి. అంటే మా అత్తయ్య గారు మావయ్య గారు వచ్చారండి. ఇక్కడ నుంచి గుడి వరకు కూడా నడవడమే, మొత్తం సిక్స్ కిలోమీటర్స్ వరకు. అప్పుడు లాంచ్ అది కూడా లేదంటండి. రాత్రికి అయితే అస్సలు ఖాళీ ఉండదటండి. ఇప్పుడు కూడా చాలా జనం వస్తున్నారు వెళ్తున్నారు.
రాత్రిగా అన్నం తింటారు. ఇన్నాళ్ళు చేయి పెట్టేవాళ్ళు.
టికెట్స్ తీసుకొని లాంచ్ ఎక్కామండి. విరాన్ అయితే వాళ్ళ తాతయ్య గారి దగ్గర ఉన్నాడు, నించొని అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడే స్నానం అన్నాం కదండి, ఇంకా అర్థమైపోయింది, ఇంకా రెడీ అవుతున్నాడు వెళ్ళడానికి. విరాన్ అయితే వాళ్ళ నాన్నగారితో తాతయ్య గారితో కలిసి వెళ్ళాడు స్నానం చేయడానికి. మేము ఇంటి దగ్గరే పూజ చేసుకొని వచ్చాము. కానీ ఇంక ఇక్కడ చేయలేదండి, ఊర్లో వెళ్తాము ఒకసారి సరస్వతి ఘాట్కి. ఇల్లు చూసారా ఎంత బాగున్నాయో. విరాన్ అయితే చాలాసేపు ఆడాడండి, వన్ అవర్ వరకు ఇక్కడే ఉన్నాము. ఎండ కూడా వచ్చేసిందండి, జనం కూడా పెరుగుతున్నారు. ఇంక ఇక్కడ నుంచి గుడికి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. విరాన్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇక్కడ dipalu పెట్టి దండం పెట్టుకుంటున్నారు. ఇంక విరాన్ అయితే రెడీ చేస్తాను, ఏడుస్తున్నాడు ఇంకా మళ్ళీ వెళ్తాను వెళ్తానని. ఇంకా ఇక్కడ నుంచి గుడి వరకు నడవాలండి. పవిత్ర గోదావరి నది తీరాన కొండపైన వీరభద్రుడు లింగ రూపంలో కొలువై ఉన్నారండి. దర్శించుకుందాం. ఇంకా గుడికి వచ్చేసాము. విరాన్ అయితే ఆవుకి అరటిపండు తినిపిస్తున్నాడు. ఇక్కడ dipalu అవి పెట్టుకుంటున్నారండి, లోపల కూడా dipalu పెట్టుకుంటున్నారు. అభిషేకం చేయించుకున్నామండి, చాలా బాగా దర్శనం అయింది. ఇంకా బయటకు వచ్చి dipalu పెడుతున్నాము.
ఉసిరి చెట్టు దగ్గర కూడా dipalu పెట్టుకొని పూజ చేసుకున్నాము. నుండి అయితే చుట్టూ చాలా బాగా కనిపిస్తుందండి. మంచి రావడం వెళ్ళడం అంతా చాలా బాగా కనిపిస్తుందండి. చాలా ఎండగా కూడా ఉందండి. ఇంకా చాలామంది వస్తున్నారు. ఇంట్లో చేసి తెచ్చేసుకున్నామండి. ఇంక ఇక్కడ కూర్చొని అందరం టిఫిన్ చేసేసాము. విరాన్ అయితే కొబ్బరి రొట్టె చేస్తున్నాడు. నిన్న పెట్టిన రెసిపీ చాలా బాగా వచ్చిందండి. విరాన్ కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ అంతా కూడా చక్కగా చుట్టూ తిరిగి ఆడుకున్నాడు. ఇక్కడ వచ్చేసి కోలాటం చేస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పటికే లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా కాసేపు కూర్చొని చూసి ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు అయితే విరాన్ పూర్తిగా లాంచ్ వరకు నడిచాడండి. అస్సలు ఎత్తుకుంటానంటే రాలేదు, మొత్తం అంతా నడిచాడు. మినిట్స్ అండి, చివరి వరకు వచ్చేసాము. ఇంకా లాంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెయిట్ చేస్తున్నాం మేమంతా కూడా. లోపు ఇంకా ఇసుకలో ఫుల్గా ఆడాడండి మా విరాన్ అయితే. చూసారా లాంచ్ వస్తుంది. ఇక్కడైతే టాయ్స్ ఉన్నాయండి. విరానికి నచ్చింది తీసుకున్నాడు. ఆల్రెడీ అవి టూ సెట్స్ ఉన్నాయి ఇంట్లోని, మళ్ళీ తీసుకున్నాడు ఇదే కావాలని. ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు టాయ్స్ కానీ ఏదో ఒకటి తీసుకుంటామండి, ఎందుకంటే అది అలా గుర్తుగా ఉంటుంది కదా. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇటు సైడ్ వస్తే తప్పకుండా వెళ్ళండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.